హాయ్ హలో, ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ మాంసం పేరు అనేది చెప్పలేము, చూస్తే మీరే అర్థం చేసుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుంది కదా అది ఏ మాంసం ఏంటనేది. మాంసం అయితే నా కోసం మరి ఇది అంటే ప్రతి తినేదాని మీద పేరు ఉంటుందన్నో అంటారు కదా, అదేవిధంగా దీని మీద నా పేరు రాసింది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో నాకు వచ్చింది ఇది, కొన్ని ఊర్లు దాటుకుంటూ. ఇది రెసిపీ అనేది ఇంకా తయారు చేయడానికి సిద్ధపడుతున్నాం. ముందుగా దీన్ని ఆల్రెడీ ఇది ఏమైందంటే మనకి డైరెక్ట్గా లైవ్లో వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని కాల్చి శుభ్రం చేసుకొని మనం వంటకానికి రెడీ చేసుకుంటున్నాము. కాల్చేసాం ఇది. కాల్చి తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడు పసుపు ఉప్పు అనేది వేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని ఒక 10 విజిల్స్ అనేది మనం రప్పించుకోగలిగితే చాలా చక్కగా బాయిల్ అయిపోద్ది, ప్రాబ్లం ఉండదు. ఇంకా బాయిల్ చేసింది ఒక పక్క గిన్నెలో తీసుకున్నాం. ఆల్రెడీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్క దానిగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మనం వెళ్తున్నాం ముందుకి. ముందుగా ఏం చేసామంటే ఆయిల్ పోసిన తర్వాత జీలకర్ర వేసాం. జీలకర్ర తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అది కొంచెం దోరగా అయిన తర్వాత ఉల్లిపాయలు వేసిన తర్వాత అవి ఇవి మొత్తం ఏకంగా ఒకసారిగా మా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ కుక్కర్లో ఉడకబెట్టుకున్నది ఉంది కదా ఐటమ్ అంతా తీసుకొచ్చి అందులో వేసి అటు ఇటు తిప్పుతూ చక్కగా ఒక లైన్కి వచ్చేదాకా చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి మనం దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఆ టమాటా, కారం, మళ్ళీ ఇందాక ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి, పసుపు పొడి వేసుకున్నాం కాబట్టి అవన్నీ తగినంతగా సరిపడగా వేసుకొని దగ్గరగా ఆల్మోస్ట్ నేను ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. అయితే స్లిమ్లో పెట్టేసాను. స్లిమ్లో అయితే బాగా మగ్గిద్ది కాబట్టి అందులో రైస్ కూడా పెట్టుకోవాలి కాబట్టి ఈ రైస్కి ఈ టైంకి ఆ టైంకి సరిపోతుంది కాబట్టి కొంచెం స్లిమ్లో పెట్టుకున్నాం. నెక్స్ట్ ధనియాల పౌడర్ వేసాం. ధనియాల పౌడర్ అనంతరం వెంటనే కొంచెం గ్యాప్లో మసాలా వేయడం జరిగింది. నూరి పెట్టుకున్నది అయితే ఇంకా బెస్ట్, రెడీమేడ్గా వేసుకున్నాం. ఇక దగ్గరికి పడిపోయింది, ఇక అంతా స్లిమ్లోనే అయ్యింది కాబట్టి ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంక మొత్తం రెడీ అయింది. ఇంకా చూస్తుంటే స్మెల్కి నోరు ఊరుతుంది, కానీ ఇంకా తినాలన్న ఆతృత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా స్లోగా ఇంకా స్టార్ట్ చేసాం. లాస్ట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేయడం జరిగింది. ఇంక టేస్ట్ అయితే ఇంకా చూసారు నా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంది, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద పీసులు యాక్చువల్లీ నేను ఇంకా బాగా కట్ చేసుకోవాలి, అంతేకాంత కట్ చేసే యంత్రాలను మన దగ్గర లేవు కాబట్టి. అయినా ఏం చేస్తానంటే బాగా కాల్చాను. బాగా కాల్చడం వల్ల తర్వాత బాయిల్ కుక్కర్లో పెట్టి బాయిల్ చేయడం వల్ల కూడా చాలా స్మూత్గా చూసారుగా, అలా పట్టుకుని లాగితే వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఓకే మరి thank you. మరి నా వీడియోస్ అందరూ ఫాలో అవుతున్నారు కదా, వాచ్ చేస్తున్నారు కదా, మరి likes, shares, subscribes. Thank you.